నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
సివిల్ సప్లై హమాలీల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. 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 3 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నా పట్టించుకోలేని ప్రభుత్వమా? 3 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నా పట్టించుకోలేని ప్రభుత్వమా?
AITUC! AITUC! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఈరోజు గత 3 రోజులుగా 1వ తారీఖు నుండి మరి 3 రోజులుగా సివిల్ సప్లై హమాలీ ఆధ్వర్యంలో కామారెడ్డి RDO office ముందు మరి అనేక రకాలుగా మరి సమ్మె నిర్వహించి ఈరోజు మోకాళ్ళపై నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఇవాళ సివిల్ సప్లై హమాలీలది గత 3 సంవత్సరాలుగా మరి ఎగుమతి దిగుమతి రేట్ల ఒప్పందాన్ని ఇప్పుడు గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వము వెంటనే మరి పిలిచి చర్చలకు పిలిచి మరి ఒప్పందాన్ని మరి 26 రూపాయల నుండి 29 రూపాయలకు ఒప్పుకున్నటువంటి నాటి ప్రభుత్వం ఇప్పటికైనా మరి 29 రూపాయలు మరి అమలు చేసిన జీవోను వెంటనే విడుదల చేయాలని చెప్పి అలా RDO office ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా మరి ఎల్లారెడ్డి, కామారెడ్డి, బాన్సువాడ, పిట్లము, మద్నూరు, బిచ్కుంద, SS Nagar, Domakonda 7 MLAs పాయింట్ల కార్మికులంతా కూడా రోడ్డు పైన మరి 3 రోజుల పాటు మరి ఇవాళ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వము కనీసము మరి చర్చలకు పిలిచి జీవో ఇచ్చి మరి ఎగుమతి దిగుమతి రేట్లు 29 రూపాయలు ఇచ్చినామని రాతపూర్వకంగా తెలియజేస్తే మరి బాగుంటుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఓపికను చూస్తూ ఉన్నారు కార్మికులు. మరి సమ్మె బాట పట్ట గత ప్రభుత్వము కన్నా ఈ ప్రభుత్వం ఏం చెప్పింది? ఏ రోడ్డు పైన కూడా ఏదై ఆందోళన చేసినా కూడా డైరెక్ట్ CM గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నాకు వచ్చి కలవండి, మీ సమస్యలు ఉంటే పరిష్కరిస్తామని. ఇవా అయ్యా మేము చెప్తా ఉన్నాం, 3 రోజులుగా మరి రోడ్డు పైన నిలబడి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం నూతన సంవత్సరం సందర్భంగా. మరి మీరు ఏ రకంగా మరి ఇవాళ పిలిచేందుకు చర్చలు జరుపుతలేరు, జీవో ఎందుకు ఇస్తలేరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము ఇవాళ గొంతమ్మ కోరికలు అడుగుతలే, కాంట్రాక్ట్ ఇయ్య అంటలేము, ఓ బిల్డింగ్ ఇయ్య అంటలేము, కానీ కనీస వేతనాలు పెరిగిన ధరలకు అనుగుణంగా ఇవాళ నిత్యావసర వస్తువులు పెరిగినాయి, మరి పప్పులు ఉప్పులు రేట్లు పెరిగినాయి, దానికి అనుగుణంగా మరి ఇవాళ మరి రేట్లు పెంచే అవసరం ఉంది. కాబట్టి ఇవాళ కనీస వేతనం అని కూడా మన ఎగుమతి దిగుమతి రేట్లు ఇవాళ 29 అగ్రిమెంట్ అయిన దాన్ని మరి ఇవాళ జీవో ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే భవిష్యత్తులో జరిగేటటువంటి ఆందోళన కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి అవసరం ఉంది. ఇప్పటికైనా మరి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలా. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఒక్క గోదాం కూడా ఇవాళ పేద ప్రజలకు బియ్యాన్ని అందిస్తున్నటువంటి సొంత గోదాంలో నిర్మించలేని రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కామారెడ్డిలో ఇప్పటి వరకు 7 గోదాములు కూడా అద్దె భవనంలో నిర్మిస్తూ ఉన్నటువంటి సౌకర్యం ఉంది. కానీ మౌలిక వసతులు కనీసము అక్కడ తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి ఇవాళ గోదాంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం మహిళలకు భద్రత లేనటువంటి ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి గోదాములు ఉన్నాయి. కానీ ఇవాళ 60 ఏళ్ళు పనిచేసిన తర్వాత 60 ఏళ్ళ తర్వాత మోకాళ్ళ నొప్పులతోటి అనేక ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నటువంటి కార్మికులకు కనీస మరి పింఛను కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి 60 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి మరి వాళ్ళ అందరికి కూడా 10,000 పింఛన్ ఇవ్వాలా. ఇవాళ అనుకోకుండా మరి ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి 10 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వానిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు దశరథ్, మెడికల్ సివిల్ సప్లై జిల్లా నాయకుడు.